హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు 23వ తారీఖు మే నెల 2025 శుక్రవారం. అంగళ్ళలో ధరలు చూసుకుంటే ఇవాళ కొంచెం యావరేజ్గా అయితే బలంగానే నడుస్తున్నాయి. ఇంకా ఈరోజు ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 210, 20, 30, 40, 50 ఇట్లా అయితే నడుస్తున్నాయి. ఇంకా వేలం జరుగుతోంది. ప్రస్తుతానికి వచ్చేసి టాప్ రేట్లు 270, 80, 300 వరకు అయితే ప్రస్తుతానికి టాప్ రేట్లు అయితే కొనసాగుతున్నాయి అంగళ్ళలో. ఏదైనా పెరిగితే కనుక కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఇది అంగళ్ళకు సంబంధించి టమాటా ధరల వివరాలు. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మొలకల చెరువుకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయేసి తెలియజేస్తాను. ఈ వీడియో ఎంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.